యేసుక్రీస్తు నామమున మరలా ఈ కార్యక్రమంలో కలుసుకుంటున్నాం. ఈరోజు మూడు ముఖ్యమైన విషయాలు చూడబోతున్నాం. రండి నేరుగా కార్యక్రమంలోనికి. మొట్టమొదటిగా, గత వారము ఒక పెద్ద భూకంపము లోకములో ఏర్పడింది. అంటే లోక చరిత్రలోనే అటువంటి భూకంపం చూసింది లేదు. ఇంతవరకు ఐదు సార్లు ఆ విధంగా జరిగింది. మొదటిగా పంతొమ్మిది వందల యాభై రెండులో రష్యాలో జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవైలో చిలేలో జరిగింది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో అలస్కా, రెండు వేల నాలుగులో సుమత్రా, రెండు వేల పదకొండులో జపాన్. ఈ ఐదే ప్రపంచ చరిత్రలోనే ఎంతో దారుణమైన, అంటే ఎనిమిది పాయింట్లు దాటి, అంటే తొమ్మిది వరకు ఎయిట్ పాయింట్ ఫైవ్ నుండి నైన్ లోపల జరిగింది రిక్టర్ స్కేల్లో. ఇది ఆరవ అతి పెద్దది. అంటే ఇప్పుడు రష్యాలో మనం జరగడం చూసాం కదా, ఆరవ అతి పెద్దది. ఇప్పుడు భూ ప్రకంపనలను పరిశోధించేవారు ఏమంటున్నారంటే, ఇక ఇటువంటి కార్యాలు ప్రొద్దస్తు జరుగుతూ ఉంటాయి అంటున్నారు. కొన్ని వారాలకు ముందుగా జపాన్ ఒక అతి ముఖ్యమైన భూకంపాన్ని గూర్చి ముందుగా హెచ్చరించింది. ఎటువంటిదని చెప్పిందంటే అతిపెద్ద మెగాక్వేక్ అని వారు తెలిపారు. గొప్ప భూకంపం ఒకటొస్తుంది, అందువల్ల మూడు లక్షల మంది వరకు మరణించే అవకాశాలు, అంటే చనిపోయే అవకాశాలు ఉన్నాయని వారు చెప్పి ఉన్నారు. దేవుని మహాకృప ఈ యొక్క భూకంపములో అంత పెద్ద ప్రాణనష్టం కలగలేదు. అయితే వారు చెప్పినట్టు అలా జరగలేదు. అయితే ఇంకా భూకంపాలు పెద్ద లెవెల్లో ఉన్నాయని చెప్పి ఈ పరిశోధించేవారు చెప్తూ ఉన్నారు. సమీపంలో ఈ భూకంపాన్ని గురించి చెప్తున్నప్పుడు అది రావడానికి ముందుగానే కొన్ని సూచనలు తెలియజేస్తున్నారు. వాటన్నిటిని బట్టి చూస్తున్నప్పుడు అయితే అది వచ్చే టైం క్యాల్కులేట్ చేయలేము, ఈ స్థలాలకు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది అని వారు చెప్పి ఉన్నారు. ఆ విధంగా భూమి అన్నది ఎంతో తీవ్రమైన భూకంపాలు ఎదుర్కొంటుంది అని చెప్తున్నారు. ఇప్పుడు వీరు దీన్ని పెద్ద భూకంపము, మెగా క్వేక్ అని చెప్తున్నారు. ఇటువంటి పెద్ద భూకంపము ఇశ్రాయేల్లో రావాలి. యెహెజ్కేలు ముప్పై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనములో ఉంది, ఇశ్రాయేలీయుల దేశములో మహాకంపము పుట్టును అని ఉంది. కాబట్టి ఈ భూకంపాలు అనేవి యేసుక్రీస్తు రాకడకు ముందుగా జరగవలసిన సూచనలుగా చెప్పింది మత్తయి ఇరవై నాలుగులో మనం చదవగలం. ఇప్పుడు అటువంటి ఒక భూ ప్రకంపన ప్రపంచ చరిత్రలో ఆరు పెద్దవి, అది ఒకటి మన కాలఘట్టంలో సంభవించింది. ఇది అంత్యకాల సూచనల్లో ఒకటి. మనం మరొక ముఖ్యమైన సూచనని చూడబోతున్నాం. యెరూషలేము రెండుగా భాగించి ఒక ప్రాంతము పాలస్తీనాకు, ఒక ప్రాంతం ఇస్రాయేల్కి ఇవ్వబడాలి. New city, old city. ఆ ఓల్డ్ సిటీ పాలస్తీనాకి ఇచ్చేయాలి. ఓల్డ్ సిటీ అన్నది అలస్కా మాస్క్ ఉండేటువంటి ఆ టెంపుల్ మౌంట్, రెండు దేవాలయాలు ఉండిన ప్రాంతం అది. అది వారి చేతికి అప్పగించాలి అనేదే తీర్మానం. ఇదెందుకు మనం ఇప్పుడు చెప్తున్నామంటే, ఈ వారము ఈ ప్రోగ్రాం చేయక ముందుగా నూట నలభై ఏడు దేశాలు ప్రపంచంలో దాదాపు నూట ఎనభై ఐదు నుండి నూట తొంభై దేశాలు యుఎన్లో రిజిస్టర్ అయ్యాయి. అందులో నూట నలభై ఏడు దేశాలు, ఇప్పుడు ఈ వీడియో తీయక ముందు వరకు చెప్తున్నాను, నూట నలభై ఏడు దేశాలు ఆ టూ స్టేట్ సొల్యూషన్కి ఒప్పుకున్నారు. ఇందులో ఆశ్చర్యం ఏంటంటే కెనడా, యూకే, ఫ్రాన్స్ వంటి అన్ని దేశాలు, దానితో పాటు అరబ్ దేశాలు అన్నీ కూడా చేరి చెప్పి ఉన్నారు. దీనితో పాటు అతి ముఖ్యంగా వాటికన్ కూడా దీనికి ఆ మద్దతు తెలిపింది. సో వీళ్ళందరూ చేరి రానున్న సెప్టెంబర్ నెల లోపల ఒక తీర్మానాన్ని యుఎన్ కౌన్సిల్లో తీసుకొచ్చి ఈ యెరూషలేమును రెండుగా భాగించాలి, భాగించి ఒకటి ఇశ్రాయేలుకి, ఒకటి పాలస్తీనా చేతికి ఇవ్వాలి. ఇదే నిరంతర పరిష్కారానికి కారణంగా ఉంటుందని చెప్తూ ఉన్నారు. ఇది జరుగుతుందా అని అడిగితే ఇటువంటి సంభవం జరుగుతుంది. అంటే యెరూషలేమును విభజించమని అందరూ కూడుకుంటారు. జకర్యా పన్నెండు మూడు నుండి ఆరు వచనాల్లో ఉంటుంది. ఆ దినమున నేను యెరూషలేమును జనులకు బరువైన రాయిగా చేతును, దానిని మోయువారు మిక్కిలి గాయపడుదురు, భూజనులందరూ దానికి విరోధులై ఉందురు. కాని జరుగుతుందా అంటే జరిగే అవకాశం లేదు. ఎందుకంటే ఇదొక పెద్ద యుద్ధానికి దారితీయబోతుంది. వీళ్ళది ఇవ్వమనేటువంటిది వీళ్ళు చెప్తారు, ఇవ్వాలని వారు చెప్తారు. ఇది యుఎన్లో తీర్మానంగా వస్తుంది. అప్పుడు ఇస్రాయేల్కి విరోధంగా యుఎన్ మిలిటరీయో దానికైనా ఒక కూటమి ఏర్పడబోతుంది. ప్రపంచం రెండుగా చీలికయ్యే అవకాశం ఉంది యుద్ధంలో. ఇదే సమయంలో ఇది జరిగేప్పుడల్లా ఇదేలాగా జూన్ నెలలో జరిగించాలన్నారు. అప్పుడు ఇస్రాయేల్ ఇరాన్ వార్ జరిగింది. ఇప్పుడు సెప్టెంబర్లో చేయాలంటున్నారు. ఇప్పుడు చూస్తే ఇప్పుడు అమెరికా తన రెండు న్యూక్లియర్ సబ్మెరైన్స్ని రష్యా సరిహద్దుల దగ్గరికి తీసుకునొచ్చింది. ట్రంప్ చెప్పిన కారణమేంటంటే ఉక్రెయిన్ ఆ రష్యా సమస్య అయినది పన్నెండు రోజుల్లో ముగించాలి, అంటే ఈ ఆగస్టు మాసము తొమ్మిది లోపల ముగించాలి అని చెప్తున్నాడు. రష్యా అధ్యక్షుడు ఏమంటున్నాడు, దీనికి అవకాశం లేదు, ఎలా ముగించగలము, దానికి ఆస్కారం లేదంటున్నాడు. దానికి మొదటి దశగా అమెరికా అధ్యక్షుడు ఏం చేశాడు, రష్యా స్నేహితులు మద్దతిచ్చే వాళ్ళందరికీ ఇప్పుడు ధరలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ ఎక్కిచ్చాడు, ఇండియాతో చేర్చి అందరికీ పెంచాడు. ఇది కొంచెం కొంచెంగా సమస్యను పెద్దది చేస్తూ ఉంది. సో ఈ టూ స్టేట్ సొల్యూషన్ రాకుండా ఆపే ప్రయత్నముగా ఇది, లేక టూ స్టేట్ సొల్యూషన్ వల్ల యుద్ధాన్ని ఇప్పుడు నేటో దేశాలతో రష్యా వేరు చేసే విధంగా ఉందా? ఎలాగో ఒక గొప్ప రీతిలో యుద్ధాన్ని, యుద్ధపు వార్తలు ఇప్పుడు తీవ్రంగా వెళుతూ ఉంది మన కంటికి ముందుగా. దీనికి మధ్యలో అదే స్థలంలో ఆ టెంపుల్ మౌంట్ ప్రాంతంలో ఇశ్రాయేలు మంత్రి వెళ్ళి ఆయన మత కార్యాలను జరిగించి ఉన్నాడు. అంటే అక్కడికి వెళ్ళి ఆయన ఒక ధర్మశాస్త్ర ప్రకారంగా ఏం చేయాలో అక్కడికెళ్ళి ఒక వర్షిప్ చేసున్నాడు. ఇది ఇప్పుడు పెద్ద ఇష్యూగా మారింది. అదేంటని అడిగినట్లయితే ఖతారు నుండి అన్ని దేశాలను అదొక సెన్సిటివ్ అయిన ఏరియా, అది పాలస్తీనులకు ఇవ్వబడవలసిన ఏరియా, ఆ ఏరియాకి ఈయనెందుకు వెళ్ళాడు అనేది వాళ్ళు చెప్తున్నారు. ఆయనేం చెప్తున్నాడు, we are ready to build the third temple. ఇంకా చెప్పాలంటే ఈ మూడవ దేవాలయాన్ని కట్టడానికైనా చాలా ముఖ్యమైన వ్యవస్థ అని అడిగితే టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్లేం అనౌన్స్ చేస్తున్నారు, మూడవ దేవాలయం కట్టడానికైన పనులు ఆరంభమయ్యాయి, we are ready to build the third temple అని అనౌన్స్ చేస్తున్నారు. సో మధ్యప్రాచ్య దేశాలు ఇస్రాయేల్ సెంటర్గా ఉంచి చాలా సంచలనాత్మకమైన విషయాలు, యుద్ధము, యుద్ధపు వార్తలను మన కంటికి ముందుగా సంభవిస్తూ ఉన్నాయి. ఒక అతి ముఖ్యమైన స్వారస్యమైన అని చెప్పొచ్చు, లేక కొంత భయాందోళన అని చెప్పొచ్చు ఒక విషయాన్ని మనం చివరిగా చూడబోతున్నాం. ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయం పదిహేనవ వచనములో వాక్యము ఇలాగ చెప్తోంది, భూరాజులును ఘనులును సహస్రాధిపతులును ధనికులును బలిష్ఠులును ప్రతి దాసుడును ప్రతి స్వతంత్రుడును కొండ గుహలలోనూ బండల సందులలోనూ దాగుకొని అని ఉంది. ఇదే కార్యాన్ని మీరు హోషేయ పుస్తకం పదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చదవచ్చు. ఇశ్రాయేలు వారి పాప స్వరూపమైన అవెనులోని ఉన్నత స్థలములు లయమగును, ముండ్ల చెట్లును కంపయు వారి బలిపీఠముల మీద పెరుగును, పర్వతములను చూచి మమ్మును మరుగుచేయుడనియు కొండలను చూచి మీద పడుడనియు వారు చెప్పుదురు. ఇదే కార్యాన్ని మీరు ప్రకటన ఆరు పదహారులో చదవగలరు. బండల సందులలోనూ దాగుకొని సింహాసనాసీనుడై ఉన్న వాని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినము వచ్చెను, దానికి తాళజాలిన వాడెవడు? సేమ్ ఇదే విషయం యెషయా రెండవ అధ్యాయంలో ఉంటుంది. మూడు స్థలాల్లో ఒకే విషయం. అంటే పర్వతములు కొండలు మమ్ములను మూయండి, మూసుకొనుడి అని చెప్తారు. అదే సమయంలో భూరాజులను, ఘనులను, సహస్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను ప్రతి దాసుడు ఏం చేస్తారంటే వెళ్లి బండల సందులలో, ఆ కొండ గుహలలో వారు దాగుకొని ఉంటారు అని ఉంది. ఇప్పుడు ఎందుకు ఈ వాక్యాన్ని మనం చూస్తున్నామని అడిగితే, ఇప్పుడు ఒక ప్రైవేట్ పత్రికలో ఈ నెలలో మూడవ తారీఖు, ఆగస్టు మాసం మూడవ తారీఖు వచ్చినటువంటి వార్త. అది ఆంగ్లంలో ఉంది, చదువుతాను, తర్వాత తెలుగులో చెప్తాను. Sam Altman, Mark Zuckerberg and other tech giants to go underground, building secret bunkers for world war crisis, pandemics and climate disasters. ఈ వార్తలు ఏం చెప్తుందంటే, చాలా గొప్పదైన ఈ IT లేక ఈ టెక్నికల్ అని చెప్పేటువంటి, ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ ఎవరిని అడిగితే, ఒకటి ఫేస్బుక్ యొక్క ఓనర్, ఇంకొకటి అమెజాన్ యొక్క ఓనర్, ఇంకొకటి ఓపెన్స్ ఏఐ అని చెప్తారు. ఈరోజు గొప్ప స్థాయిలో చెప్పబడేటువంటి నెంబర్ వన్ ఆ కంపెనీ యొక్క సీఈఓ. వీళ్ళేమంటున్నారు, ఇటువంటి ఒక పది జైంట్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు, అండర్ గ్రౌండ్ సిటీ తయారు చేస్తున్నారు. ఈ అండర్ గ్రౌండ్ సిటీ ఇప్పుడు చాలా వేగవంతంగా కట్టబడుతుంది. నేను సమీపంలో ఈ శామ్ ఆల్ట్మన్ అని చెప్పేటువంటి ఈ ఓపెన్ ఏఐ సీఈఓతో ఒక ఇంటర్వ్యూ పాడ్కాస్ట్ జరపబడింది. అందులో ఆయన అడిగినప్పుడు ఈ అండర్ గ్రౌండ్ గురించి చెప్పాడు. ఈ అండర్ గ్రౌండ్ ఎందుకని అని చెప్పి అతడు ఒక్కొక్క కారణాన్ని చెప్తున్నాడు. మొట్టమొదటిగా భూమి యొక్క ఇన్స్టెబిలిటీ, జియోపొలిటికల్ ఇన్స్టెబిలిటీ అని చెప్తున్నాడు. అంటే ఏంటి అర్థమని అడిగితే, భూమిలో ఏర్పడేటువంటి ఈ పొలిటికల్ లోకములో జరిగేటువంటి సంభవాలన్నిటినీ, చాలా ముఖ్యమైన కార్యాలు అంటే యుద్ధములు, వరల్డ్ వార్, ఇటువంటివన్నీ కూడా. దాని తర్వాత అతి ముఖ్యంగా ఇదే చాలా ఇంపార్టెంట్, క్లైమేట్ చేంజ్ అంటే ఋతుపవనాల యొక్క మార్పు. ఇదే ప్రకటన ఆరో అధ్యాయంలో మీరు ఆరో ముద్రను చదివినప్పుడు వాక్యం స్పష్టంగా చెప్తుంది. ఆయన ఆరవ ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను, సూర్యుడు కంబలివలే నలుపాయెను, చంద్రబింబమంతయు రక్తవర్ణమాయెను. ఆ తర్వాత వచనము, పెద్ద గాలిచేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్టు ఆకాశపు నక్షత్రములు భూమి మీద రాలెను, మరియు ఆకాశమండలము చుట్టబడిన గ్రంథము వలెనై తొలగిపోయెను. ప్యూర్లీ క్లైమేటిక్ సమస్య. ఈ ఆరవ అధ్యాయంలో ఆరవ ముద్రను చూస్తున్నాం. మనం ముందుగానే చెప్పుకున్నాం, మనం మూడవ ముద్ర కాలంలో ఉన్నామని చెప్పి. ఈ ఆరవ ముద్రకి ఓల్డ్ రెడీ అయింది. ఈ రోజుకే రెడీ అవుతుందంటే కాదు, రెండు వేల పన్నెండులోనే ఈ అండర్గ్రౌండ్ సిటీస్ చాలా తయారు చేయబడ్డాయి, అప్పుడే రెడీ చేశారు. ఆ రోజైతే ఒక గొప్ప సోలార్ సునామీ వచ్చి భూమి నాశనమవుతుందని చాలా చెప్పారు. ఆ రోజే నార్వేలో స్వాల్బర్డ్లో చాలా ముఖ్యమైన ఈ ప్రపంచానికైనా గ్లోబల్ సీ వాల్ట్ అని చెప్తారు. ప్రపంచంలో ఉండే అన్ని విత్తనాలను చేర్చి భద్రపరిచేటువంటి ఒక అండర్ గ్రౌండ్ సిటీ అది, అక్కడ తీసుకెళ్లి పెట్టారు. ఇప్పుడు పెద్ద పెద్ద జెయింట్స్ అందరూ కూడా కిందకి వెళ్లడం అవుతుంది. ఇంతవరకు వెళ్ళినవన్నీ చెట్లు, ఫలవృక్షాల విత్తనాలు భద్రపరచడానికి ఇది ప్రకటన గ్రంథములో ఉంది. మీరు ఎనిమిదవ అధ్యాయంలో చదివేప్పుడు చెట్లలో మూడవ భాగమును కాలిపోయెను, పచ్చగడ్డంతా కాలిపోయెను అని ఉంటది. దానికైనా ఒక ముందు హెచ్చరిక ఇది. ఇప్పుడు మనుషులు క్రిందకెళ్లడానికి రెడీ అయిపోయారు. ఈయనేం చెప్తున్నాడు? ఒక చాలా గొప్పదైన ఈ ప్రపంచంలో జరిగే పొలిటికల్ చేంజ్, దానితో పాటు అతి ముఖ్యమైన క్లైమేట్ చేంజ్, తర్వాత సైబర్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అటాక్స్, అంటే ఆకాశంలో ఉండేటువంటి ఈ శాటిలైట్స్, ఇలాంటి సైబర్ అటాక్స్ అని చెప్తున్నాడు. తర్వాత పాండమిక్ ఆఫ్టర్ షాక్స్, అంటే రానున్న వ్యాధులు, దీనివల్ల ఏర్పడేటువంటి సైడ్ ఎఫెక్ట్స్, వీటన్నిటికీ భయపడి మేము సిద్ధపడుతున్నామంటున్నారు. అది మాత్రమే కాదు, ఇది గొప్ప అణుబాంబులను వేసినా కూడా బాధించని రీతిలో అండర్గ్రౌండ్ వాళ్ళు తయారు చేస్తున్నారు. ఇందులో ఏమేమి ఉన్నాయి అనేటువంటిది ఆయన చెప్తున్నాడు. సోలార్ పవర్, తర్వాత advanced air and water filtration system, hydroponic farms, medical facilities, secured communion, luxury amenities, ఇవన్నీ అందులో సేకరించబడ్డాయి అని చెప్తున్నారు. ఇటువంటి అండర్గ్రౌండ్ సిటీస్ రెండు వేల పన్నెండులోనే పలు డెవలప్డ్ కంపెనీస్ తయారు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వరల్డ్ వైడ్గా జరుగుతుంది. భూరాజులును ఘనులందరూ లోనికి వెళ్ళనారంభించారు. బలిష్ఠులు, ఆ వాక్యం చూడండి, జైంట్స్. వీళ్ళందరూ ఎవరిని చూస్తే బిజినెస్ జైంట్స్. వీళ్ళు లోనికి వెళ్ళనారంభించారు. బైబిల్ చెప్పినట్టుగా స్పష్టంగా మాటకి మాట వంద శాతము వాక్యం నెరవేరుతుంది. మన కంటికి ముందుగా సంభవాలు జరుగుతున్నాయి. ఇవన్నీ ఒకటే మనకి స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఇవన్నీ మన ప్రభువు రాకడకు ముందు జరగాల్సిన సంభవాలు. ఈ లోపల వీరందరూ వెళ్ళి అందులో దాక్కుంటున్నారు కొండ గుహల్లో. వీళ్ళెవరని అడిగితే సింహాసనానికి ముందుగా గొర్రెపిల్ల ఉగ్రతను చూడలేము అని ఉంది. కాని వీటికి మధ్యలో ఒక సమూహము బయలుదేరి ప్రకటన ఏడు తొమ్మిదిలో సింహాసనమందు ఆసీనుడైన వాని ముందు గొర్రెపిల్ల ఎదుట నిలవబడతారని ఉంది. అదే క్రీస్తు యొక్క రాకడ. వీళ్ళందరూ క్రింద దాగుకుంటారు. ప్రభు చిత్తమైతే రాకడ ముందొస్తే మీరు నేను ప్రభువును సంధించే విధంగా మనం పైకెళ్తాం. ఒకవేళ రాకడ ఆలస్యమైతే మరల మిమ్మల్ని కలుసుకుంటాం. God bless you.